ఏకలవ్యుడు నిశ్శబ్ద ధనుర్విద్యా గురువు. శాంతియుతమైన హస్తినాపుర అడవుల లోపల పక్షులు కిలకిలమంటున్నాయి, ఆకులు మెరుస్తున్నాయి. మరియు ఒక యువకుడు ఏకలవ్యుడు తన పాదాలకు చెప్పులు లేకుండా తనలో మెరిసే కలలతో నడుస్తున్నాడు. అతను ఒక సామాన్యమైన బోయ తెగకు చెందినవాడు, కానీ అతని హృదయంలో ఒక యోధుడి అగ్ని ఉంది. అతని కల ఏమిటంటే లోకంలోనే గొప్ప గురువైన Dronacharya ఉల నుండి ధనుర్విద్య నేర్చుకోవాలి. Dronacharya ఉలు కౌరవులకు, పాండవులకు శిక్షణ ఇచ్చేవారు. ఒకరోజు ఏకలవ్యుడు ద్రోణుడి ఆశ్రమానికి వెళ్ళాడు. అతను లోతుగా వంగి నమస్కరించి ఇలా అన్నాడు: గురుదేవా, దయచేసి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి. నేను మీ నుండి ధనుర్విద్య నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. ద్రోణుడు అతని వైపు విచారంగా చూశాడు. నువ్వు చాలా ప్రతిభ గలవాడివి నాయనా, కాని నేను రాజకుమారులకు మాత్రమే శిక్షణ ఇవ్వగలను. నువ్వు ఇక్కడ నేర్చుకోలేవు. ఆ మాటలు కఠినమైనవి కావు. అవి నిస్సహాయమైనవి. కాని అవి ఏకలవ్యుని హృదయాన్ని చీల్చాయి. అయినా కోపం బదులు ఆ బాలుడిలో ఒక మృదువైన పట్టుదల పెరిగింది. నాకు గురువు లేకపోవచ్చు అని అతను అనుకున్నాడు, కాని నాకు భక్తి ఉంది. ఏకలవ్యుడు అడవికి తిరిగి వచ్చి మట్టితో Dronacharya ఉల విగ్రహాన్ని చెక్కాడు. దానిని ఒక పెద్ద చెట్టు కింద ఉంచి ఇలా అన్నాడు: గురువా, మీరు నన్ను అంగీకరించకపోవచ్చు, కాని నేను మిమ్మల్ని అంగీకరించాను. మీ స్ఫూర్తితో నాకు నేర్పండి. రోజు తర్వాత రోజు అతను అభ్యాసం చేశాడు. ఉదయం నుండి రాత్రి వరకు, వర్షంలో లేదా మండుతున్న ఎండలో. అతను అంత ఏకాగ్రతతో బాణాలు వేసేవాడు అంటే గాలి కూడా ఆగి చూస్తున్నట్లు అనిపించేది. నెమ్మదిగా, నిశ్శబ్దంగా ఏకలవ్యుడు ఒక గురువుగా మారాడు. అతని నైపుణ్యాన్ని రాజకుమారులు కూడా సరిపోల్చలేకపోయారు. ఒకరోజు ఒక కుక్క అటుగా వచ్చి అతనిపై మొరిగింది. కుక్క మళ్లీ మొరగకముందే ఏకలవ్యుడు ఏడు బాణాలను వదిలి దానికి గాయం చేయకుండానే దాని నోటి చుట్టూ ఒక అడ్డుగా ఏర్పాటు చేశాడు. రాజకుమారులు ఇది చూసి ఆశ్చర్యపోయారు. ఈ బాలుడు ఎవరు అని అర్జునుడు అడిగాడు. Dronacharya ఉలు అక్కడికి వచ్చినప్పుడు అతను కూడా ఆశ్చర్యపోయాడు. ఏకలవ్యుడు భక్తితో వంగి నమస్కరించి ఇలా అన్నాడు: నేను మీ శిష్యుడిని గురుదేవా. మీరు మీ విగ్రహం ద్వారా నాకు ప్రతిరోజూ నేర్పించారు. ఈ బాలుడు తన అత్యంత ప్రియమైన శిష్యుడైన అర్జునుణ్ణి కూడా మించిపోయాడని ద్రోణుడు గ్రహించాడు. అర్జునుడిని గొప్ప విలుకాడుగా చేస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ద్రోణుడు ఏకలవ్యుడిని అడిగాడు: నేను నీ గురువైనట్లయితే నాకు గురుదక్షిణ ఇవ్వు. నేను నీ కుడిచేతి బొటనవేలును అడుగుతున్నాను. ఏకలవ్యుడు వాదించలేదు. అతను ప్రశ్నించలేదు. ఒక శాంతమైన చిరునవ్వుతో అతను తన బొటనవేలును కోసి ద్రోణుడి పాదాల వద్ద సమర్పించాడు. అతను తన బొటనవేలును కోల్పోయాడు, కానీ తన గొప్పతనాన్ని కాదు. ఎందుకంటే నిజమైన గొప్పతనం హృదయం నుండి వస్తుంది, విల్లు నుండి కాదు.